జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకము.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడు శరీరములో ఉన్నప్పుడు శరీరము సత్వరజస్తమో గుణములతో కూడి ఉంటుందని, శరీరము ద్వారా జరిగేటటువంటి కర్మలన్నీ కూడా ఆ గుణముల ప్రభావము చేతనే జరుగుతూ ఉన్నాయి అని ఆ కర్మలు తాను చేస్తున్నట్టుగా భావించడు. ఆ కర్మలన్నింటికి తాను కర్తను అని ఏనాడు తలంచడు. ఎందుకని? ఆత్మజ్ఞానము స్పష్టముగా ఉండటం చేత తాను తను ఉండేటటువంటి శరీరము కంటే వేరైన వాడు అనేటటువంటి స్పష్టమైన అవగాహన ఉండటం వల్ల అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా మన శరీరాలలో ఉన్నామని, మనము శరీరముల కంటే వేరని, శరీరముల ద్వారా జరుగుతూ ఉండేటటువంటి పనులన్నీ సత్వాది గుణముల ప్రభావము చేత జరుగుతున్నాయని, ఆ పనులు మనము చేస్తున్నట్టుగా భావించకుండా ఆ కర్మలన్నింటికీ కర్తలము మనము అని అనుకోకుండా ఉండమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీరామచంద్రుడు సేతు నిర్మాణము చేసి లంకకు చేరుకున్నాడు. రావణ సోదరుడైనటువంటి విభీషణ, సుగ్రీవ, నీల, హనుమదాదులతోని లంకాపురములోనికి ప్రవేశించాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు రావణాసురుడు నికుంభ, కుంభ, ధూమ్రాక్ష, నరాంతక రాక్షసులను, ఇంద్రజిత్తును యుద్ధానికి పంపాడు. ఆ తర్వాత ప్రహస్తుడిని, అతికాయుడిని, కుంభకర్ణుడిని యుద్ధానికి పంపాడు. సుగ్రీవ, హనుమదాదులందరితో కలిసి శ్రీరామచంద్రుడు ఆ రాక్షస సేనను ఎదుర్కొంటూ ఉన్నాడు. రాక్షసులను వానరులు తీవ్రముగా గాయపరుస్తూ ఉన్నారు. రాక్షస వానరుల మధ్య తీవ్రమైనటువంటి యుద్ధం జరిగింది. రాక్షస సైన్యమంతా నశించింది. అప్పుడు రావణాసురుడు శ్రీరామచంద్రుడిని ఎదిరించాడు. రామచంద్రుడేమో మాతలి తెచ్చినటువంటి రథాన్ని అధిరోహించాడు. అట్లాంటి శ్రీరామచంద్రుడు రావణాసురుడిని బాణములతో కొట్టాడు.
శ్రీరామచంద్రుడు రావణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ రాక్షసాధమా, నువ్వు మేము ఆశ్రమములో లేనప్పుడు దొంగతనముగా సీతను అపహరించావు. ఆ దుష్కార్యానికి, నువ్వు చేసినటువంటి ఆ పనికి తప్పకుండా ఫలితాన్ని అనుభవిస్తావు. త్యక్త త్రపస్య అద్య జుగుప్సితస్య యచ్చామి కాల ఇవ. నువ్వు పరమహీనుడివి, లజ్జారహితుడవు. యముడు పాపాత్ములను దండించినట్టుగా నేను నిన్ను ఇప్పుడు దండిస్తా అని శ్రీరామచంద్రుడు రావణాసురుడితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.